మహిళల మనసు గెలుచుకోవటం రాజకీయాల్లో అత్యంత క్లిష్టమైన పని. ముఖ్యంగా వారి అభిరుచులు, అంచనాలు, వాళ్ళ ప్రాధాన్యతలను అర్థం చేసుకుని నిర్ణయం తీసుకోవటం చాలా కీలకం. గతంలో అనేక సందర్భాల్లో చాలా ప్రభుత్వాలు వచ్చారు, చాలా పథకాలు ఇచ్చారు. అయితే పథకాల కంటే వచ్చిన ప్రతికూల స్పందనను ఎక్కువగా ఎదుర్కొన్నాయి. కానీ ఇవన్నీ తెలిసినా కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం కోటి మంది మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ చేస్తూ రాజకీయంగా పెద్ద రిస్క్ తీసుకుంటున్నారని అంటున్నారు. అయితే ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం స్టార్ట్ కానుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా బతుకమ్మ చీరల పంపిణీ పెద్ద ఎత్తున చేపట్టింది. నిధులు భారీగా ఖర్చు పెట్టింది. ప్రతి మండలానికి వేల చీరలు పంపించినా కూడా మహిళలు వాటిని సంతృప్తిగా స్వీకరించడం అయితే జరగలేదు. అనేక చోట్లయితే నాసిరకం చీరలు కూడా వచ్చాయని ఆరోపణలు వచ్చాయి. చాలా ప్రాంతాల్లో మహిళలైతే వాటిని ధరించేందుకు ఇష్టపడక రోడ్లపై పడేసి తగలబెట్టిన ఘటనలు కూడా దేశవ్యాప్తంగా అప్పట్లో హాట్ టాపిక్ అయ్యాయి. కారణం వాటి క్వాలిటీ మాత్రమే కాదు, మహిళలు స్వయంగా ఎంపిక చేసుకునే అవకాశం లేకుండా ఎవరో నిర్ణయించింది, ఏదో డిజైన్ చేసింది తీసుకోవాల్సి రావటం వాళ్ళకి అసంతృప్తిని కలిగించటమే. అయితే ఉచితంగా ఇచ్చే దుస్తులపై సామాన్యంగా ఉండే చీప్ భావన కూడా ఈ అసంతృప్తిలో మరొక పాత్ర అని చెప్పొచ్చు. ప్రభుత్వం ఏ మేరకు మంచి నాణ్యతతో ఇవ్వాలని ప్రయత్నించినా కూడా మహిళలు అనుకున్న స్థాయికి చేరకపోతే అసంతృప్తి బయటికి రావటం సహజమే కదా. ఈ అనుభవమే అప్పట్లో బీఆర్ఎస్ గతంలో కూడా కుదిపేసింది. ఇప్పుడు ఇదే మార్గంలో కూడా రేవంత్ అడుగైపోతున్నారు. అయితే ఈసారి పంపిణీ పద్ధతి కొంత భిన్నంగా ఉంటుందని చెప్తున్నారు. కోటి మందికి ఒకేసారి చీరలు అందచేయటం అంటే సాధ్యం కాకపోవచ్చు. దీంతో రెండు దశల్లో పంపిణీ జరగబోతోందని చెప్తున్నారు. మొదట వీటిని గ్రామీణ ప్రాంతాల్లో ప్రారంభించి రెండో దశలోకి వచ్చాక పట్టణాల్లో ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తం ప్రక్రియ మార్చి వరకు సాగే ఛాన్స్ ఉంది. అయితే ఈ ఆలస్యం కూడా రాజకీయంగా ప్రతికూలంగా మారే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మహిళలకి ఇచ్చే ఉచిత చీరలు సమయానికి అందకపోతే అసంతృప్తికి దారితీసే ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా పట్టణాల్లో గనక అంచనాలు గ్రామాలతో పోలిస్తే కాస్త ఎక్కువగా ఉంటాయి. అందుకే వాళ్ళు ఇస్తున్న నాణ్యత, డిజైన్, రంగులు అన్నీ వారి అంచనాలకు కరెక్ట్గా సరిపోవాలి. అయితే మహిళల సైకాలజీ ప్రకారం వారికి స్వయం చాలకత్వం చాలా ప్రాధాన్యం. దుస్తులు ఎంచుకోవటం వంటి విషయాల్లో ఇది మరింత స్పష్టంగా చూడొచ్చు. అందుకే వాళ్ళకి నచ్చేలా చీరల నాణ్యత, స్టైల్, ఫ్యాబ్రిక్ ఎన్ని అంశాల్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ చిన్న తప్పిదం జరిగినా అది వెంటనే ప్రజా విమర్శలకు దారితీస్తుంది. గతంలో బీఆర్ఎస్ దీన్ని తీవ్రంగా ఎదుర్కొంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకుంటున్న ఈ నిర్ణయం పూర్తి స్థాయి రాజకీయ వ్యూహమా, లేకపోతే అది రిస్క్గా మారే ఛాన్సే ఉందా అనేది వచ్చే నెలలో తెలుస్తుంది. ఇక చీరల పంపిణీ ద్వారా ప్రభుత్వం మహిళల అంచనాలను ఎంతవరకు చేరుకుంటుంది, వారు దీన్ని ఎలా స్వీకరిస్తారో ఆధారపడి రేవంత్ నిర్ణయంపై రాజకీయ ప్రభావం ఉంటుంది. ఈ చీరల పంపిణీ స్టార్ట్ అయ్యాకే దీనిపైన ఒక నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంటుంది. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి bird media.